మనం మాట్లాడే మాటల యొక్క పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అని చెప్పి ఏమాత్రం అంచనా లేకుండా నోటికి ఏది వస్తే అది, ఏది బుద్ధి పడితే అది మాట్లాడుకుంటూ వెళ్ళే జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కూడా అయిన వ్యక్తి మొన్నటికి మొన్న మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి హైదరాబాద్ వాళ్ళని తిడుతూ ఉన్నారు. హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఉన్న వాళ్ళు ఇండియన్ కల్చర్ని తిడతారు, ఇండియన్ ఫెస్టివల్స్ను వాళ్ళు క్రిటిసైజ్ చేస్తారు, ఇండియన్ కల్చర్ని క్రిటిసైజ్ చేస్తారు అని చెప్పి చాలా పెద్ద మాటలు ఇవి. ఒక ప్రాంతం మీద పక్క రాష్ట్రంలోకి వెళ్ళి హైదరాబాద్ మీద విషయం చెప్పడం ఏంటో మనకు అర్థం కాదు. అఫ్కోర్స్ ఆయనకు అర్థం కాదు ఏం మాట్లాడతారు, అది వేరే విషయం. ఓల్డ్ సిటీలోనంటే ఒక సామాజిక వర్గం, ఒక మతం వాళ్ళే ఉంటారు. ఓల్డ్ సిటీలో అందరూ ఉంటారు. ఇప్పుడు మనం 2 decades నుంచి చూస్తూ ఉన్నాం, 20 సంవత్సరాల నుంచి, అంటే అవగాహన వచ్చి కాసింత అబ్జర్వేషన్ చూసిన దగ్గర నుంచి ఎప్పుడైనా ఎక్కడైనా కనుక ఇప్పుడు వినాయక చవితి ఊరేగింపు పోయినప్పుడు, ఇంకెప్పుడైనా కనుక పండగలు జరిగినప్పుడు ఎప్పుడైనా అల్లర్లు గొడవలు జరిగినాయా ఎక్కడైనా? ఒక మతం వాళ్ళు ఒక పండగ చేసుకుంటే ఇంకో మతం వాళ్ళు దగ్గరుండే నీళ్ళు మజ్జిగ అందించే అటువంటివి చూస్తూ ఉన్నాం కదా. అటువంటివి ఇంకా పెంపొందించే విధంగా, జనాల మధ్య ఐక్యత పెరిగే విధంగా ప్రవర్తించాల్సిన వాళ్ళు ఏం అటువంటి బాధ్యతలు ఉంటే బాగానే ఉండేదిలేండి. కానీ సో మొత్తం మీద పక్క రాష్ట్రం మహారాష్ట్రలోకి వెళ్ళి హైదరాబాద్ను తిట్టుకుంటూ ఓల్డ్ సిటీ వాళ్ళని నిందించుకుంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఆయన ఇబ్బందుల్లోకి నెట్టివేయబడుతున్నాయి. కారణం, అక్కడ జనాలు తీవ్రంగా రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఆయన మీద కేసులు ఫైల్ చేయాలి, ఇదే ఆషామాషి విషయం కాదు. ఓవరాల్గా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే ప్రయత్నం, ఓవరాల్గా బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే ప్రయత్నం. ఇక్కడ ప్రభుత్వాన్నే కాకుండా, ఇక్కడ వ్యవస్థలనే కాకుండా ఇక్కడ జనాన్ని కూడా అవమానపరుస్తూ ఉన్నాడు. ఇటువంటి వాళ్ళని చూస్తూ ఊరుకోకూడదు, ఖచ్చితంగా కేసు ఫైల్ చేయాల్సిందే అని ఆ సమాజం పెద్ద ఎత్తున అక్కడ నుంచి డిమాండ్లు వినిపిస్తూ ఉంటే సాక్షాత్తు హైదరాబాద్ పోలీస్ కమిషనరే స్పందించారు. దీని మీద మేము న్యాయ సలహాలు తీసుకుంటూ ఉన్నాం, డెఫినెట్లీ చర్యలు అయితే తీసుకుంటాం, ఎలా ముందుకెళ్ళాలి అనే దాని మీద న్యాయ సలహాలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి సాక్షాత్తు హైదరాబాద్ పోలీస్ కమిషనరే ప్రకటించారు. చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు, చాలా పెద్ద పెద్ద విమర్శలు అవి. ఆ ఇండియన్ కల్చర్ను చేయరు, ఇండియన్ ఫెస్టివల్స్ రెస్పెక్ట్ క్రిటిసైజ్ చేస్తారు. ఇండియన్ ఫెస్టివల్స్ వరకు పోయినరు ఇవి. ఇటువంటి పెద్ద పెద్ద గొప్ప గొప్ప తోపుమనగాళ్ళందరూ ఇండియన్ ఫెస్టివల్స్ వరకు పోయినారు. అయితే హైదరాబాద్లో ఉంటారు కదా వీళ్ళందరూ. ఎప్పుడైనా హైదరాబాద్ కల్చర్ని వీళ్ళు, తెలంగాణ కల్చర్ని రెస్పెక్ట్ చేశారా వీళ్ళు ఎప్పుడైనా? వీళ్ళ ఇళ్లలో ఎవరైనా బోనాలు ఎత్తుకొని పోయి బోనాల పండుగ చేశారా? ఎప్పుడైనా బతుకమ్మ ఆడారా? ఎప్పుడైనా బతుకమ్మ ఆడారా? బోనాలు ఎత్తారా?
ఎక్కడిదో పక్కన పెట్టండి, వీళ్ళు ఉన్నటువంటి హైదరాబాద్, వీళ్ళు ఉన్నటువంటి తెలంగాణ కల్చర్ ఎప్పుడైనా రెస్పెక్ట్ చేశారా? నోటికి ఏది వస్తే అది మాట్లాడుకుంటూ పోవడమేనా? సో మొత్తం మీద అయితే కేసులు ఫైల్ చేయబోతూ ఉన్నారు. ఇష్టరీతిని మాట్లాడుకుంటూ పోతే చూస్తూ ఉంటారు ఇది ఎవరైనా. అంత పెద్ద పెద్ద మాటలు అవసరమా అండి? మహారాష్ట్రకు పోయి హైదరాబాద్ని కించపరచాలా? ఓల్డ్ సిటీని కించపరచాలా? ఏమవసరం? మహారాష్ట్ర ఎన్నికలతో నీకు దీనికి ఏం సంబంధం?